వారు. ఓ సోదరి సోదరులారా, మనం కూడా మానవులమే. కాకపోతే మన జీవితంలో మనమేమి చేశామంటే పాపము చేస్తున్నాం. మాట్లాడటం ద్వారా, చూచుట ద్వారా, కొట్లాడటం ద్వారా, చంపుట ద్వారా, బూతుల ద్వారా, కళ్ళు తాగుట, సరాయి తాగుట, మందు కొట్టుట, వ్యభిచారం చేయుట, దొంగతనం చేయుట, అబద్ధాలు మాట్లాడుట, ఇన్ని పాపాలు మోసాలు చేసుకొని నీ 60-70 సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత నీవు చనిపోతే నీ ఆత్మకు మరణం ఉంది. శరీరానికి ఇది పెద్ద శరీరానికి మరణం ఉందా లేదా? ఉందా లేదా?
ఉంది, ఉందిలే.
ఉంది కదా. మరి చచ్చిపోతే ఆత్మకు దానికి కూడా మరణం ఉంది. యుగ యుగాలు చేసిన ప్రతి పాపము మరి మనకు అగ్నిగుండం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన పాపములు పోవాలంటే పాపుల రక్షకుడు యేసుక్రీస్తు ప్రభు.
సరే.
ప్రభువా, పాపినైనా నన్ను క్షమించుమని ప్రభును వేడుకుంటే ఎంత ఘోర పాపికైనా ప్రభు క్షమించి పరలోక రాజ్యం ఇస్తాడు. నీ పేరేం పేరు?
వెంకటరెడ్డి.
వెంకటరెడ్డి. ఈ భూమి మీద వెంకటరెడ్డి అయినా, భూమా నాగిరెడ్డి అయినా, ఏ రెడ్డి అయినా సరే, మరి శంకర్ రెడ్డి అయినా, మరి సుబ్బన్న అయినా, రామయ్య అయినా, మరి ఏ అన్న అయినా ఒకరోజు చనిపోవాలి. మనుషులంతా ఒక్కడే, ఆ దేవుడు ఒక్కడే. ఆయనే మనుషులను ప్రేమించాడు, తన రక్తాన్ని కార్చాడు, ఆయన శిలువ మరణం పొంది మరణించి తిరిగి లేచాడు. యేసు మార్గమై ఉన్నాడు, యేసు సత్యమై ఉన్నాడు, యేసు నిత్య జీవమై ఉన్నాడు. ఏమనాలి మనము? ప్రభువా, పాపినైనా నన్ను క్షమించు చాలు. రెండే రెండు మాటలు. నీ పులిహోర, నీ దద్దోజనం, నీ పాయసం, నీ అరిసెలు, గారెలు, బూరెలు ప్రభు తినడు. దేవుడు తింటాడు ఎందుకంటే తినడు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, నీ హృదయము కావాలి అంటున్నాడు దేవుడు. నీ హృదయం ఎక్కడ ఉంది? సినిమాల చుట్టూ, షికార్ల చుట్టూ, బీడి చుట్టూ, గోవా చుట్టూ, మందు చుట్టూ, వ్యభిచారం చుట్టూ పాపము చేసి నీ హృదయం అనే ఆలయం పాడుబాటు చేస్తున్నావు. ఆ హృదయంలో దేవుడు నివసించగలడా? నివసించలేడు. అందుకే నీ హృదయం శుద్ధి చేసుకో. నేడనే సమయం ఉండగానే పాపినైన నన్ను క్షమించుమని నీవు ఒకసారి ప్రభు వైపు చూస్తే, ఓ పులుగుమ్మి వాస్తవులారా, ఓ పులుగుమ్మి గ్రామస్తులారా, ఈ ఉదయకాలం మంచి మాటలు విని మార్పు చెందండి, మారు మనసు పొందండి, పాప క్షమాపణ పొందండి, రక్షణ పొందండి. ఉచితముగా ప్రకటించబడుతుంది, ఉచితముగా ఇవ్వబడును. ప్రభు ఉచితంగా ఇచ్చాడు. ప్రకృతి అంతా నిన్ను ఉచితముగానే పుట్టించాడు. కానీ నీవే స్వార్థపరుడై జీవిస్తున్నావు. ఇది నాది, అది నాది, అది నాది, ఏది నీతో రాదు. నీ ఉత్త చేతులతో వచ్చావు, ఉత్త చేతులతోనే వెళ్ళిపోవాలి. ఖాళీ హాత్ ఆయా, ఖాళీ హాత్ జాయేగా. క్యా లేకే జాయేగా భాయి? दो दिन का जिंदगी, दो दिन का मेला.
మరి వచ్చేటప్పుడు పట్టుకొని రాలేదు, పోయేటప్పుడు పట్టుకొని పోలేము. కానీ ఒకటి మాత్రం గ్రహించండి, దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్క పెట్టుకుంటున్నావు, ప్రాణం ఉండగానే ప్రభువును నమ్ముకొని రక్షణ పొంది పరలోక రాజ్యం చేర్చుకుంటారని ఈ మాటలు మీ కొరకు, ఈ సందేశం మీ గ్రామం కొరకు, ఈ ఉదయకాలం ఈ పులగుమ్మి గ్రామానికి ఈ మంచి మాటలు మీకు తెలియజేస్తున్నాం. మరి మీ గ్రామం దీవించబడాలని మేము ప్రార్థన చేస్తాం. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, స్తోత్రం నాయన. పులగుమ్మి వాస్తవ్యులను దీవించండి నాయన. ఈ శబ్దయంత్రం ద్వారా ఈ చక్కని క్రీస్తు సందేశం దీవించుమని, మహిమ పొందుమని, పాపములో శాపములో ఉన్న మానవ జీవితాలను వెలిగించడానికి నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చి సర్వమానవాళి కొరకు తన రక్తం చిందించి, ఆయన మరణించి సమాధి చేయబడి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసు మార్గమై ఉన్నాడు, యేసు సత్యమై ఉన్నాడని తెలుసుకొని మార్పు చెంది మరి పరలోక రాజ్యం చేరడానికి సహాయం చేయండి. వారి పాడి పంటలు దీవించండి, వారి వ్యాపారాలు దీవించండి. ఎందరైతే యేసుక్రీస్తు ప్రభుని ఒప్పుకుంటారో వారందరికీ పరలోక రాజ్యం దయచేయమని, మహిమ పొందమని, నీకు విరుద్ధంగా చేసే ప్రతి వారికి కూడా వారికి హృదయాలు మార్చుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
Thank you అన్న. God bless you. అన్న, పాట పాడనా?